హైదరాబాద్లోని హాస్టళ్లపై G H M C food safety task force ప్రత్యేక దృష్టి సారించింది. పలు హాస్టళ్లను తనిఖీ చేసి నిబంధనలను ఉల్లంఘిస్తున్న యజమానులకు అధికారులకు నోటీసులు జారీ చేస్తున్నారు. పరిశుభ్రంగా లేని కిచెన్లను సీజ్ చేయడంతో పాటు భారీగా జరిమానాలు విధిస్తున్నారు. రెండు రోజుల వ్యవధిలోనే నగరంలో వందకు పైగా హాస్టళ్లను తనిఖీ చేసిన టాస్క్ ఫోర్స్ బృందాలు పన్నెండు హాస్టళ్లను మూసివేయించారు. అరవైకి పైగా హాస్టళ్లకు నోటీసులు జారీ చేశారు.
గ్రేటర్ హైదరాబాద్లో నిబంధనలు పాటించని హాస్టళ్లపై జీహెచ్ఎంసీ కొరడా ఝులిపిస్తోంది. పలు హాస్టల్ నిర్వాహకులు తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ప్రజల నుంచి ఫిర్యాదులు అందాయని అధికారులు తెలిపారు. ఈ క్రమంలో జీహెచ్ఎంసీ కమిషనర్ టాస్క్ ఫోర్స్ బృందాలతో హాస్టళ్లలో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. అమీర్పేట్, ఖైరతాబాద్, అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లోని ప్రాంతాల్లో రెండు రోజులుగా తనిఖీలు చేపట్టారు. అనేక ప్రైవేటు హాస్టళ్లు ఆహార భద్రత, పారిశుధ్యం, అగ్ని ప్రమాద నివారణ సహా పలు నిబంధనలు పాటించడం లేదని టాస్క్ ఫోర్స్ బృందాల తనిఖీల్లో తేలాయి. హాస్టళ్ల యాజమాన్యాలు సెల్లార్లను, పార్కింగ్ ప్రాంతాలను వాణిజ్య ప్రయోజనాల కోసం వాడుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. పెద్ద హోర్డింగ్లు ప్రదర్శించడం, అపరిశుభ్ర వాతావరణంలో ఆహారాన్ని తయారు చేయడం, నాణ్యత లేని ఆహారాన్ని సరఫరా చేయడం, చిన్న చిన్న గదుల్లో విద్యార్థులను ఎక్కువ సంఖ్యలో ఉంచడం, సరిపోను మరుగుదొడ్లు లేకపోవడం, వీధుల్లో వ్యర్థాలను పారవేయడం వంటి చర్యలకు పాల్పడుతున్నట్లు టాస్క్ ఫోర్స్ బృందాలు గుర్తించాయి. అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, అమీర్పేట్ ప్రాంతాల్లో సుమారు యాభై ఎనిమిది హాస్టళ్లను తనిఖీ చేసి ముప్పై హాస్టళ్లకు అధికారులు నోటీసులు జారీ చేశారు. అపరిశుభ్రంగా ఉన్న ఐదు హాస్టల్ కిచెన్లను మూసివేయించారు. జీహెచ్ఎంసీ పంతొమ్మిది వందల యాభై ఐదు చట్టం ప్రకారం నిబంధనలు ఉల్లంఘిస్తున్న హాస్టళ్లకు రెండు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల జరిమానా విధించారు. ఎల్బీ నగర్ జోన్లోని శ్రీనగర్ కాలనీ, లలితా నగర్, కూకట్పల్లి జోన్లోని కేపీహెచ్బీ, మూసాపేట్, వినాయక్ నగర్, పత్రికా నగర్లో నలభై రెండు హాస్టళ్లను అధికారులు తనిఖీ చేశారు. ముప్పై మూడు హాస్టళ్ల యజమానులకు నోటీసులు జారీ చేసి లక్షా ఎనభై ఒక్క వేల జరిమానా విధించారు. ఏడు హాస్టల్ కిచెన్లను మూసివేయించారు. ఈ తనిఖీలు మరింత ముమ్మరంగా కొనసాగుతాయని అధికారులు వెల్లడించారు. ఇప్పటికే నోటీసులు అందుకున్న యజమానులు తమ హాస్టళ్లలో నిబంధనల ప్రకారం నాణ్యత, భద్రతా ప్రమాణాలను మెరుగుపరచాలని ఆదేశించారు. ప్రజల ఆరోగ్యానికి సహకరించాలని జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ సూచించారు. నిబంధనలను ఉల్లంఘిస్తూ నిర్లక్ష్యంగా ప్రైవేటు హాస్టళ్లు నడుపుతున్న వారిపై చట్టపరంగా చర్యలు తప్పవని హెచ్చరించారు.